స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీవు నమ్మినవారు నిన్ను విడిపించగలరా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఏమైనా ఉండినట్లయితే ఫోన్ కాల్ ద్వారా కానీ మరి కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలోకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనము. నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును. స్నేహితులారా, ఈ వచనం యొక్క గొప్పతనము ఏమిటనంటే, వ్యక్తిగతంగా దేవుణ్ణి ఎరగని దర్యావేషు రాజు దేవుని గురించి ఈ గొప్ప సాక్ష్యాన్ని అందజేస్తూ ఉన్నాడు. ఆయన యూదుడు కాదు, ఇశ్రాయేలు వంశమునకు చెందినవాడు కాదు, ధర్మశాస్త్రాన్ని ఎరిగినవాడు కాదు. కానీ దానియేలు జీవిత విధానాన్ని గమనించి ఆ దేవుడు ఉన్నతమైన దేవుడని, నిజమైన దేవుడని తాను తెలుసుకొని ఈ వాగ్దానాన్ని లేక ఆదరణకరమైనటువంటి మాటను, దేవుడు సమస్యలో నుండి, దేవుడు అనానుకూల పరిస్థితులలో నుండి తప్పిస్తాడు అనే సాక్ష్యాన్ని దర్యావేషు రాజు తెలియజేసేటటువంటి వాడుగా ఉన్నాడు. ఆ సందర్భాన్ని గమనించినట్లయితే దానియేలు సింహపు బోనులో వేయబడుతున్నటువంటి వేళ అక్కడ రెండు గుంపులను మనం గమనిస్తామండి. ఆయన శత్రువులు ఆయనను సింహపు బోనులో వేయి వేయుచు ఉన్నామని సంతోషపడేటటువంటి వారుగా ఉన్నారు. అది ఒక గుంపు. ఆయన మంచితనం తెలిసిన వారు, ఆయన జీవితాన్ని ఎరిగినటువంటి వారు, ఆయన వలన మంచిని పొందినటువంటి వారు, అయ్యో మంచి వ్యక్తికి జరగరాని అన్యాయము జరుగుతుందే అని బాధపడుతూ ఉన్నారు. అది రెండవ గుంపు.
ఈ రెండు గుంపులు ఆయనను మంచివాళ్ళు మంచివాడు అన్నవారు కానివ్వండి, ఆయనను శత్రువుగా భావించినటువంటి వారు కానివ్వండి, రెండు గుంపుల వారు కూడా ఒక నిర్ణయానికి వచ్చినారండి. ఏమనంటే ఆయన సింహపు బోనులో వేయబడతాడు, ఖచ్చితంగా ఆ సింహాలు ఆయనను తినివేస్తాయి, ఆయనకి నిమిషాలలో గంటలలో ఆయన ప్రాణము పోతుంది, ఆయన కనబడకుండా పోతాడు, ఖచ్చితంగా నాశనము, ఖచ్చితంగా మరణము అనేది ఆయనకు సంభవిస్తుంది అని అక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఆయనను ప్రేమించే వాళ్ళైనా ఆయనను వ్యతిరేకించే వాళ్ళైనా ఆ నిర్ణయానికి వచ్చినారండి. అటువంటి పరిస్థితుల మధ్య రాజుగారు ఒక్కరే, ఆ ప్రజలందరూ ఒక వైపు ఉండగా, ఒక ఆలోచనతో ఉండగా, రాజుగారు ఒక్కరు మాత్రము ఖచ్చితంగా దేవుడు ఈయనను విడిపిస్తాడు, దేవుడు మరణం పాలు కాకుండా, సింహములు ఆయనకు హాని చేయకుండా, చంపివేయకుండా దేవుడు రక్షిస్తాడు అని ఆ ఒక్క రాజు మాత్రము నమ్ముతూ ఉన్నాడు. ఆ రాజులో ఉన్న గొప్ప విశ్వాసాన్ని చూడండి. ఆయన నమ్మడం మాత్రమే కాదు, సింహపు బోనులో వేయబడడానికి సిద్ధపరచబడుతూ ఉన్న దానియేలును చూసి ఖచ్చితంగా నీ ప్రాణం పోదు, నువ్వు రక్షింపబడతావని ఆయనకు ఆదరణకరమైన మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ఆ రాజు పలికిన రీతిగానే దానియేలు దేవుణ్ణి నమ్మినటువంటి వాడు గనుక, అనునిత్యము కూడా దేవుణ్ణి సేవించేటటువంటి వాడు గనుక, దేవుని అందు భయభక్తులు, నమ్మకము, అనునిత్యము ఆయనతో సహవాసము, అనునిత్యము ఆయనను ప్రేమించేటటువంటి బిడ్డలను ఆయన విడువనటువంటి దేవుడు దానియేలు గారిని ఆ బంధకాలలో నుండి, సింహపు బోనులో నుండి విమోచించి రక్షించినటువంటి వాడుగా ఉన్నాడు. గనుక ఈరోజు స్నేహితుడా, నీవు డబ్బును నమ్ముతూ ఉన్నావా? వ్యక్తులను నమ్ముతూ ఉన్నావా? అధికారాన్ని, పదవులను, పేరు ప్రఖ్యాతులను శాశ్వతమని అనుకొనుచు ఉన్నావా? ఇవన్నీ ఒకరోజు నీవు దానియేలుకు కలిగిన మరణకరమైనటువంటి శ్రమ నీ జీవితంలో కలిగితే వ్యక్తులు కానీ, డబ్బు కానీ, పదవులు కానీ, ఈ లోక సంబంధమైన పేరు ప్రఖ్యాతులు కానీ మనల్ని విడిపించలేవు. దేవుడు మాత్రమే విడిపించగలడు. గనుక ఒకసారి చెక్ చేసుకో, నువ్వు దేన్నైతే నమ్ముతూ ఉన్నావో అది నిన్ను సమయం వస్తే విడిపించగలదా లేదా అనే నిర్ణయాన్ని నువ్వు తీసుకోవాలని మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్య.
మీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మహోన్నతుడవు, నిజమే, మేము నమ్మినప్పుడు, మిమ్మల్ని ఆశ్రయించినప్పుడు, మేము ఆపద కష్టాలలో ఉన్నప్పుడు మమ్మల్ని విడిచిపెట్టక మా హస్తములను మీ హస్తములలో నుంచుకొని ఆ బంధకాలలో నుండి, ఆ మరణకరమైన శ్రమలలో నుండి విమోచించగలిగిన శక్తిమంతుడవు. దానియేలును మీరు ఆపద నుండి కాపాడినారు, మమ్మల్ని కూడా ఆపదలో నుండి కాపాడుటకు మీరు శక్తిమంతులు. అయ్యా, ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలు ఎవరు ఏ రకమైన ఆపదలో ఉన్నారో, శ్రమలో ఉన్నారో, బంధకాలు, కన్నీళ్ళు, ఆయాసములను అనుభవించే వారుగా ఉన్నారో కనికరించండి ఏసయ్యా, మీ దయా చూపించండి అయ్యా. వారిని ఆ బంధకాల నుండి విడుదలలోనికి నడిపించి మేలు దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.